హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to power of Manzu Astro World. ఈరోజు నేను మీకు రేపు మార్చ్ లెవెన్త్ ఏం జరగబోతుందో చూస్తాం. హలో, ఎవరైనా ఉన్నారు అక్కడ? Hello Anushree, how are you? Hello Ramesh, how are you? Hi Hema Rakesh. Okay, hi Kavitha. ఎలా ఉన్నారు అందరూ? All are fine? Mahalakshmi Naidu, దుర్గాకి రైల్వేలో జాబ్ వస్తుందా లేదా? Hi Sumana, hi Kavitha, hi fi. Yeah చేశాను మా సుమన, డిన్నర్ అయిపోయింది. హాయ్ అనుశ్రీ. ఎలా ఉన్నారు అందరూ? ఇక్కడ చెన్నైలో వచ్చి దక్షిణ చిత్ర అని ఒకటి ఉంది. అక్కడ ఏంటంటే మన సౌత్ ఇండియన్ అన్ని స్టేట్స్ హౌసెస్ ఉంటాయన్నమాట, ట్రెడిషనల్ హౌసెస్. వాళ్ళు ఆ కాలంలో ఎలాగా వాళ్ళు కట్టున్నారు, దాంట్లో ఎలాంటి ఫెసిలిటీస్ ఉండేవి, అవంతా రియల్గానే ఇల్లు కట్టి పెట్టుంటారు. అక్కడికి వెళ్ళేసి వచ్చామన్నమాట. Okay, hi Siddhu, hi Mohana. అది మీకు కొంచెం కొంచెం వీడియోస్ పెడతా ఉన్నా, ఇంకా అన్నీ పెట్టలేదు. ఓకే, చెప్తా చెప్తా కొంచెంసేపు అయిన తర్వాత చెప్తాను. కొంచెంసేపు నేను కార్డ్స్ చెప్తాను కదా ఇప్పుడు, అట్లాగా ఇప్పుడు కార్డ్స్ చెప్తాను. One minute. ఇప్పుడు ఫస్ట్ మేషరాశి వాళ్ళకి ఏం జరుగుతుందో చూస్తాం.
మేషరాశి వాళ్ళకి ఏస్ ఆఫ్ కప్స్ అంటే మీ జీవితంలోకి వండర్ఫుల్ పర్సన్ రాబోతున్నారు. Thank you Sumana. మీ జీవితంలో ఒక వండర్ఫుల్ పర్సన్ వస్తారు. మీరు ప్రేమలో పడతారు. మీకు పాజిటివ్ ఎమోషన్స్ ఉంటాయి. మీ చుట్టూ జాయ్, ప్లెజర్, హ్యాపీనెస్ ఉన్నాయి. మీ సోల్మేట్ని మీరు కలవబోతున్నారు రేపు మేషరాశి వాళ్ళు. మీ మధ్యలో స్పిరిచువల్ గ్రోత్ ఉంటుంది. మీ మధ్యన ట్రూ ఫ్రెండ్షిప్ ఉంటుంది. హాయ్ స్వరూపం. ఇది మేషరాశి వాళ్ళకి. నెక్స్ట్ వృషభ రాశి వాళ్ళకి హాయ్ రాకేష్. నేను మళ్ళీ చెప్తాను మా రాకేష్, కొంచెం వెయిట్ చేయండి. క్వీన్ ఆఫ్ వ్యాండ్స్, మీ జీవితంలో మీరు రెక్కల విప్పి ఫ్రీగా ఎగరవచ్చు, స్వేచ్ఛగా ఉన్నారు. మీ స్కిల్స్ చూసి అందరూ ఒంటరిగా ఫీల్ అవుతారు. ఒక వ్యక్తి మిమ్మల్ని అయస్కాంతంగా ఆకర్షిస్తారు. మంచి మనసు, లవింగ్ హర్ట్, టాలెంట్స్ ఉండే వ్యక్తి మీ జీవితంలోకి వస్తారు. మీ మీరు అందరికీ ఇన్స్పిరేషన్ అవుతారు. Successful time. Okay, ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే మీరు సంతోషంగా ఉండాలని వేరే వాళ్ళని బాధ పెట్టకూడదు కదా. అదే నేను అందరికీ చెప్పేది. మీరు మీరు ఎవరిని బాధ పెట్టకుండా మీ పనులు మీరు చేస్తూ ఉంటే ఎవ్వరు మిమ్మల్ని, అంటే వాళ్ళు ఒకళ్ళు బాధపడ్డారు అంటే మీరు డబల్గా బా మీ వల్ల ఒకళ్ళు బాధపడ్డారంటే దానివల్ల మీరు డబల్గా బాధపడాల్సి వస్తుంది. Hi Sohini, hi Srilatha, hi Mamata, hi Srilatha. Next మిథున రాశి వాళ్ళకి పేజ్ ఆఫ్ పెంటికల్స్. మీ జీవితంలో ముఖ్యమైన అభివృద్ధి, సమృద్ధి, సంపద వస్తాయి. జీతం పెరుగుతుంది, ఆరోగ్యం మెరుగవుతుంది. న్యూ బిజినెస్ స్టార్ట్ చేస్తారు. అన్ఎక్స్పెక్టెడ్ మనీ వస్తుంది. ఎక్సలెంట్ లక్ ఉండే టైం మీకు ఇది మిథున రాశి వాళ్ళకి. నెక్స్ట్ కర్కాటక రాశి వాళ్ళకి hi Bhanumathi, hi Lucky Bujji. కర్కాటక రాశి వాళ్ళకి four of wands marriage card. మీకు ఎవరైనా మ్యారేజ్ ప్రపోజ్ చేయొచ్చు. మీరు చాలా కష్టపడి పనిచేశారు, దానికి ఫలితం మీకు లభించబోతుంది. అన్ని ఆటంకాలను అధిగమించి విజయాన్ని పొందుతారు. మ్యారేజ్ ఎంగేజ్మెంట్ కార్డ్స్లో ఉంది. జీవితంలో స్థిరత్వాన్ని పొందుతారు. మానసిక ప్రశాంతతను, సమృద్ధిని కలిగి ఉంటారు. మీ ఆస్తులు పెరుగుతాయి. Happy marriage. మీరు కోరుకున్నట్లు ఇంట్లో అన్ని సౌకర్యాలని అమర్చుకుంటారు. కర్కాటక రాశి వాళ్ళకి ఎవరో మ్యారేజ్కి ప్రపోజ్ చేయబోతున్నారు రేపు. యా తిన్నామా? Thank you. And next సింహరాశి. సింహరాశి వాళ్ళకి the lovers card. మీ మనసులో ఒక ముఖ్యమైన పర్సన్ ఉన్నారు. కమ్యూనికేషన్ చాలా ముఖ్యం. మీరు మీ ఫీలింగ్స్ని నమ్మకంగా మీ క్లోజ్గా ఉన్న వాళ్ళతో షేర్ చేసుకోండి. మీ జీవితంలో ముఖ్యమైన నిర్ణయం చేయాల్సిన సమయం వచ్చింది. మంచి ఆరోగ్యం, మంచి కుటుంబ జీవితాన్ని కలిగి ఉంటారు. మీరు ఈరోజు మీ సోల్మేట్ని కలుసుకుంటారు. సింహరాశి వాళ్ళు మార్చ్ లెవెన్త్ మీ సోల్మేట్ని మీరు కలుసుకోబోతున్నారు. నెక్స్ట్ కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్. మీకు ఒక గుడ్ న్యూస్ రాబోతుంది. ఇంపార్టెంట్ న్యూస్ వస్తుంది. సడన్గా ట్రావెల్ చేయాల్సి వస్తుంది. చాలా పనులు ఒకేసారి చేయాల్సి వస్తుంది. అవసరపడకుండా జాగ్రత్తగా చేయండి. మీ కలలు నిజమవుతాయి. మీరు స్పాట్ లైట్లో ఉంటారు. అన్ఎక్స్పెక్టెడ్ లెవెల్ ఆఫ్ సక్సెస్ వస్తుంది. కమ్యూనికేషన్ వస్తుంది. ప్రయాణము, కదలిక. మీరు ఫాస్ట్గా వర్క్ చేసి మీ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకుంటారు. అన్ని రకాల కమ్యూనికేషన్ మీకు వస్తుంది కన్యా రాశి వాళ్ళకి. నెక్స్ట్ తులారాశి. స్ట్రెంగ్త్. మీరు బాగా ఇన్నర్ పవర్, మీ ఇన్నర్ పవర్ పెరుగుతుంది. మీరు చాలా బలమైన వాళ్ళు. మీరు తప్పకుండా మీ పనిలో విజయం సాధించగలరు. బలము అంటే మైండ్ అండ్ బాడీ రెండు స్ట్రాంగ్గా ఉండడం. మీ సామర్థ్యం, మీ నిజాయితీ, క్రియేటివిటీ గుర్తింపు పొందుతాయి. సవాళ్ళను ఎదుర్కోండి. మీ నాలెడ్జ్ను ఉపయోగించి విజయం సాధించండి. నెక్స్ట్ వృశ్చిక రాశి వాళ్ళకి the hermit. ఏకాంతంగా ఉంటారు. మీ ఇన్నర్ వాయిస్ చెప్పేది వినండి. మెడిటేషన్ అవసరం. సైలెంట్గా ఉంటారు. మీతో మీరు ఉండేదానికి ట్రై చేయండి. మీకు ఉండే స్పిరిచువల్ నాలెడ్జ్ను షేర్ చేయండి. ఇది కూడా స్పిరిచువల్ జర్నీలో ఒక సర్వీస్. అందరికీ మంచి సలహాలు ఇవ్వండి. మెడిటేషన్ చేయండి. నెక్స్ట్ వృశ్చిక రాశి అయిపోయింది కదా. నెక్స్ట్ ధనుసు రాశి. Five of swords. మీ చుట్టుపక్కల ఉండే వాళ్ళతో మీకు ఆర్గ్యుమెంట్స్ రావచ్చు. మీరు ఒకరి మనసుని హర్ట్ చేసేటట్టు మాట్లాడొచ్చు, లేదా ఇంకెవరన్నా మీ మనసు నొప్పించేటట్లు మాట్లాడొచ్చు. మీరు అనుకున్నది జరగటం లేదు. ఇంకోసారి ట్రై చేయండి. గెలవాలన్న కోరిక మీలో చాలా స్ట్రాంగ్గా ఉంది. ప్రతీకారాలు మనసులో పెట్టుకోకుండా వర్క్ చేసి విన్ అవ్వండి. నెక్స్ట్ మకర రాశి. Six of swords. మీరు మూవ్ ఆన్ అవుతారు. ఒత్తిడి, చిరాకు వదిలి మంచి ట్రిప్పుకు వెళ్తారు. మన్ మీకు సమస్యలు ఉంటే మంచి దారి దొరుకుతుంది. మీకు మీకు అనారోగ్యంగానే ఉంటే ఆరోగ్యం వస్తుంది. ఇది మంచి సమయం. మీరు ఏదన్నా ట్రిప్పుకి వెళ్ళొచ్చు, ఏ లేదా మీకు ఇష్టం లేని ఒక రిలేషన్షిప్ నుంచి మూవ్ ఆన్ కావచ్చు మకర రాశి వాళ్ళు.
నెక్స్ట్ కుంభరాశి వాళ్ళకి కుంభరాశి వాళ్ళకి నైన్ ఆఫ్ పెంటికల్స్. మీ నాలెడ్జ్, ఆత్మ పరిశీలన, బ్యాలెన్స్గా ఉండడం మంచి ఫలితాలను ఇస్తుంది. మీరు చాలా గొప్ప పని చేస్తారు. ఊహించని ధనం మీ చేతికి వస్తుంది. మీరింటిని అందంగా డెకరేట్ చేస్తారు. అందరూ మీకు గౌరవాన్ని ఇస్తారు. Enjoy your life. కుంభరాశి వాళ్ళకి మార్చ్ లెవెన్త్ ఊహించని ధనం వస్తుంది వాళ్ళ చేతికి. ఎంజాయ్ చేయండి. నెక్స్ట్ మీనరాశి వాళ్ళకి six of pentacles. Abundance is on the way. అంతరంగ సంపదన కలిగిన వాళ్ళను యూనివర్స్ ప్రేమిస్తుంది. అంతరంగిక సంపద అంటే దయా, ప్రేమ, కరుణ. ఇవి ఉన్న వాళ్ళకి యూనివర్స్ మెటీరియల్ సంపదనిస్తుంది. న్యూ బిజినెస్ ఆపర్చునిటీస్ వస్తున్నాయి. నమ్మకంగా పనిచేయండి, విజయం వరిస్తుంది. సెలబ్రేట్ చేసుకుంటారు మీనరాశి వాళ్ళు. ఇది మీకు మార్చి లెవెన్త్ జరగబోయేది. ఓకే, ఇది ఎంతమందికి జరుగుతుందో నాకు తర్వాత రేపు నైట్ కమెంట్స్లో పెట్టండి. ఓకే ఓకే ఇంకా మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు వేరే కార్డ్స్లో చూస్తాం. కరెంట్ ఫీలింగ్స్ కరెంట్ ఫీలింగ్స్ నేను మీకు చెప్పాలంటే మీరు పే చేస్తారంటే, అంటే లైవ్లో మాత్రమే అడిగితే నేను ఒక ఫోర్ ఫైవ్ కార్డ్స్ చూసి మీ పార్ట్నర్ మీ గురించి ఏమనుకుంటున్నారో చెప్తా. అంతేగాని వాట్సాప్లోకి వచ్చి నా కరెంట్ ఫీలింగ్స్ చెప్పండి అని అంటే హండ్రెడ్ రూపీస్ ఇస్తే ఎట్లా చెప్తా నేను కరెంట్ ఫీలింగ్స్? అది ఓన్లీ ఫర్ లైవ్కి ఒక్కటే అది. ఓకే, హాయ్ హాయ్ రాహుల్, చెప్తా చెప్తా. మేషరాశి పర్సన్ మేషరాశి వాళ్ళ గురించి ఏం ఆలోచిస్తున్నారు? ఎక్కడ నా కార్డ్స్? హాయ్ ఉన్నతి, I'm fine మా, బాగున్నా. మార్చ్ లెవెన్త్ మేషరాశి పర్సన్ మేషరాశి గురించి ఏం ఆలోచిస్తున్నారు? మీ పర్ లేకపోతే మీ పర్సన్ మేషరాశి పర్సన్ అయితే ఇట్లా చెప్తాను. మీ పర్సన్ మేషరాశి అయితే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో తనన్నా ఉండొచ్చు, లేదా మీరు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారని అనుకోవచ్చు. మీ పర్సన్ వృషభ రాశి అయితే you are my oxygen, impossible to stay alive without you అంటున్నారు. మీరు తన గుండె చప్పుడు, మీరు తనకు ఆక్సిజన్ లాంటి వాళ్ళు, మీరు లేకుండా తను ఉండలేరు అని అంటున్నారు.
అండ్ మీ పర్సన్ మిథున రాశి అయితే divine love, I'm in you, you are in me అంటున్నారు. మీ పర్సన్ కన్యా కర్కాటక రాశి అయితే మీకు అపాలజీ చెప్పాలనుకుంటున్నారు. Give me one last chance, I want to sort out it అంటే నాకు ఇంకొక ఛాన్స్ ఇవ్వు అని అడుగుతా ఉన్నారు. మీ పర్సన్ సింహరాశి అయితే కన్ఫెషన్ అంటే I feel jealous and anger because I love you deeply. మీ చాలా జెలస్ ఫీల్ అవుతున్నారు, ఎందుకంటే డీప్ లవ్ చేస్తేనే అట్లా జెలస్ అనేది వస్తుంది ఎవరికన్నా. అండ్ మీ పర్సన్ కన్యా రాశి అయితే no expectations, purely loves you అంటున్నారు. సోల్ కనెక్షన్ ఉంది మీ ఇద్దరి మధ్య. అండ్ మీ పర్సన్ తులారాశి అయితే fortunate, I'm the luckiest person, thank you for coming in my life అంటున్నారు. నేను చాలా అదృష్టవంతురాలిని, నువ్వు నా life లోకి వచ్చిన దానికి నేను I'm very lucky అంటున్నారు. మీ పర్సన్ వృశ్చిక రాశి అయితే కంట్రోల్ కంట్రోల్ చే చేస్తున్నారు. You are only mine, be in your limits అంటున్నారు. అంటే నువ్వు నాకొక్కటే సొంతం, నువ్వు ఎవరితో మాట్లాడకూడదు అని మిమ్మల్ని కంట్రోల్ చేస్తూ ఉన్నారు. మీ పర్సన్ ధనస్సు రాశి అయితే I'm in dilemma whether it's yes or no. మీరు తనను ప్రేమిస్తున్నారా లేదా అని మీ పర్సన్కి తెలియటం లేదు. అండ్ మీ పర్సన్ మకర రాశి అయితే your cute smile attracts me towards you అంటున్నారు. మీ పర్సన్ కుంభరాశి అయితే our love is stronger than the distance between us అంటున్నారు. అండ్ మీ పర్సన్ మీనరాశి అయితే if you truly love me you will wait for me, I will be back అంటున్నారు. ఓకే, ఇది మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్. ఇంకా questions yes or no cards తీసుకుంటాను, ఒక్క నిమిషం. ఎంతమంది సింగర్స్ ఉన్నారు ఇక్కడ? ఎంతమంది సింగర్స్ ఉన్నారు? ఎంతమంది డ్యాన్సర్స్ ఉన్నారు? ఎంతమంది పెయింటర్స్ ఉన్నారు చెప్పండి. ఎస్, నువ్వే నాకు లోకం, నువ్వే నాకు ప్రాణం, నీ తోడు నీడై నడిచేను వెంట, Okay, yes or no cards వచ్చేసాయి. ఎవరి క్వశ్చన్స్ ఎవరు వేస్తున్నారు ఇక్కడ క్వశ్చన్స్? రాహుల్కి గవర్నమెంట్ జాబ్ వస్తుందా లేదా? ప్లీజ్ ఏంజల్స్, రాహుల్కి గవర్నమెంట్ జాబ్ వస్తుందా లేదా? No, sorry Rahul. దుర్గాకి రైల్వే జాబ్ వస్తుందా లేదా? దుర్గాకి రైల్వే జాబ్ వస్తుందా లేదా? నో. అజిత్ విజయలక్ష్మి మీద present feelings, call present feelings చెప్పను. అజిత్ విజయలక్ష్మికి కాల్ చేస్తాడా లేదా? అజిత్ విజయలక్ష్మికి కాల్ చేస్తాడా లేదా? ఎస్, చేస్తాడు. హాయ్ జాను లక్కీ. మమతాకి గవర్నమెంట్ జాబ్ వస్తుందా లేదా? సీతామహాలక్ష్మి, బాలాజీ నా మీద నెగిటివ్గా నెగిటివా పాజిటివా చెప్పేదానికి వీలు కాదమ్మా. బాలాజీ నేను ఇష్టపడుతున్నాడా లేదా? సీతామహాలక్ష్మిని బాలాజీ ఇష్టపడుతున్నాడా లేదా? ఎస్, ఇష్టపడుతున్నాడు, పాజిటివ్గానే ఉన్నాడు. ఓకే. మమతాకి గవర్నమెంట్ జాబ్ వస్తుందా లేదా? నో. ఇంకా ఇంకేం క్వశ్చన్స్ చెప్పండి. క్వశ్చన్స్ క్వశ్చన్స్ చాలామంది వాళ్ళు ఏదైనా ల్యాండ్ కొనాలన్నా, లేకపోతే ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా, లేకపోతే ఇల్లు కట్టాలన్నా, లేకపోతే ఫారెన్ వెళ్ళాలన్నా, లేకపోతే మ్యారేజ్కి అమ్మాయిని చూడాలన్నా, వాళ్ళు వాళ్ళు ఉండే ప్లేస్లో వస్తారా లేకపోతే లాంగ్ డిస్టెన్స్ నుంచి వస్తారా, ఇవన్నీ మనం మీ బర్త్ డీటెయిల్స్ అండ్ టైం ఉంటే చూడొచ్చు. మీ చార్ట్ చూసి తెలుసుకోవచ్చు, ప్లస్ కార్డ్స్లో కూడా అవి తెలుస్తాయి. మీకు ఎవరికన్నా కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేస్తే చెప్తాను. కానీ paid service only, not free. Okay okay. ఇంకా సెవెంటీన్ మినిట్స్ అయింది. నేను నెంబర్ పెట్టలేదు, నెంబర్ పెట్టినా వేస్తే ఎవరు మనీ కట్టడం లేదు, నేను నెంబర్ కూడా పెట్టడం లేదు మీకు. ఓకే.
ఇంకా ఈరోజు ఏం చెప్పాలనుకున్నానంటే మీకు, మంగళవారం ఎవరన్నా పుట్టారంటే యాక్చువల్గా మంగళవారం పుట్టిందా అంటారు, కానీ మంగళవారం పుట్టినోళ్ళు అంత ధైర్యంగా ఉంటారనమాట. చూస్తే ఎవరన్నా పుట్టుంటే వాళ్ళు బాగా ధైర్యంగా ఉంటారు, అన్ని పనుల్లో చాలా ఫాస్ట్గా ఉంటారు. ఎందుకంటే కుజుడు అనమాట అధిపతి, అందుకనే వాళ్ళు చాలా ఫాస్ట్గా ఉంటారు. ఏ పనులన్నా చేయగల ధైర్యం వాళ్ళలో ఉంటుంది. కానీ ఎవరన్నా చెప్పాలన్నమాట, నువ్వు ఇది చెయ్యగలవు అంటేనే వాళ్ళు ఇంకా వెనక్కి కూడా తిరిగి చూడకుండా దూకుడు దూకుడుగా వెళ్ళి చేసేస్తారు. అంతే, వాళ్ళలో మంచి కెపాసిటీ ఉంటుంది. జస్ట్ వాళ్ళని కొంచెం పుష్ చేయాలంతే, అలాగ ఉంటుంది అనమాట మంగళవారం పుట్టిన వాళ్ళకి. అండ్ ఇంకా ఏం క్వశ్చన్స్ అడగటం లేదు ఎవరు. వినిపిస్తుందా? హలో హలో, వినిపిస్తుందా లేదా?